Audio Jungle.
Okay sir.
ఐరాల మండలం ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక, ఈ యొక్క కరోనా మహమ్మారి అనేది మొత్తము దేశమంతా కూడా విస్తరించింది. కానీ ప్రస్తుతానికి తగ్గుముఖం పట్టింది. అదేవిధంగా జిల్లాలోనైతేనేమి, మండలంలోనైతేమి ఎక్కువ కేసులు వచ్చి ఇప్పుడిప్పుడే తగ్గుతూ ఉంది. అయినా ఐరాల మండలంలో మిగతా మండలాలతో పోలిస్తే ఐరాల మండలంలో ఎక్కువ కేసులు ఉంది కాబట్టి దీని మీద ఎక్కువ దృష్టి పెట్టవలసిందిగా జిల్లా కలెక్టర్ వారు మరీ మరీ మాకు ఆదేశాలు ఇస్తున్నారు. కాబట్టి రోజు టెలికాన్ఫరెన్సు, వీడియో కాన్ఫరెన్సులతో మమ్మల్ని అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. కాబట్టి దాని ప్రకారం మేము చేయాలనేసి ఈ యొక్క కర్ఫ్యూ అనేది 6 నుంచి 6 వరకు పెట్టాల్సి ఉంటే కూడా మేము ఈ మండలంలో కేసులు ఎక్కువగా ఉంది కాబట్టి మేము తెల్లవారి 6 నుంచి 2 వరకే దీన్ని కుదించి ఈ యొక్క టాస్క్ ఫోర్స్ కమిటీలో మేము నిర్ణయం తీసుకొని ఆ విధంగా పెట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయాలని చెప్పేసి దండోర మూలంగా కూడా మేము గ్రామాల్లో కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా పోలీసు వాళ్లకు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈ విషయంగా ప్రతి ఒక్కరు కూడా చర్య తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కూడా 2 గంటలకు పైన కర్ఫ్యూ ఉంటుంది కాబట్టి ఆ 2 గంటల పైన కూడా ఎవరు కానీ కూడా రోడ్డు మీద తిరగకూడదు. ఏదైనా ఎమర్జెన్సీకి హాస్పిటల్ కానీ మెడికల్ షాపులు కానీ పోయే వాళ్ళు కూడా మాస్క్ లేకుండా ఎవరు కూడా పోకూడదు. మాస్క్ లేకుండా పోతే పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అనవసరంగా మీరే ఇబ్బంది తెచ్చుకోవద్దని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుతున్నాము. అదేవిధంగా తెల్లవారు 6 నుంచి 2 గంటల వరకు కూడా ఎక్కడ అంగడికి పోయినా కానీ ఎక్కడ పోయినా కూడా మాస్క్ లేకుండా ఎవరు పోకూడదు. ప్రతి అంగడి వాళ్ళు కూడా మేము హెచ్చరించినాము, మాస్క్ ఉండే వాళ్ళకు మాత్రమే ఏదైనా వాళ్ళు అడిగింది ఇవ్వాలి, మాస్క్ లేకపోతే ఏ వస్తువులు కూడా ఇవ్వకూడదని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తున్నాము. అంగడిలో ఉండే వాళ్ళు అంగడి ఓనర్ కూడా మాస్క్ లేకుండా ఏది ఇవ్వకూడదు, మాస్క్ లేకుండా అంగడి పెట్టకూడదు. ఆ విధంగా స్ట్రిక్ట్గా పోలీస్ వాళ్ళ ద్వారా కూడా మేము తెలియజేస్తున్నాము.